సరే, నీకు ఏ సినిమా అంటే ఇష్టం బాగా?
భగవత్ కేసరి గం గం గణేష.
ఓకే. సరే, నీకు ఇంకా ఏ హీరోస్తోని యాక్టింగ్ చేయాలని ఉంది?
చిరంజీవి, చిరంజీవి, పవన్ కళ్యాణ్.
ఓ!
చిరంజీవితో ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నా.
చిరంజీవి గారితో ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నావా? అరే వా! యాక్టింగ్
స్టోరీ అంటే రియల్ది, రియల్ జరిగింది, రియల్గా.
అవునా? రియల్గా జరిగిన స్టోరీయా? ఏంటి చెప్పవా మాకు? సీక్రెట్ అంటే ఎట్లరా? ఇప్పుడు ఈ వీడియోతోని చిరంజీవి గారు కూడా చూస్తారు కావచ్చు.
సరే,
చెప్పు కొంచెం. సరేనా?
ఏంటిదంటే నేను మమ్మీ కడుపులో అన్నాను. అప్పుడు నేను బయటికి పుడితే మమ్మీకి బ్లడ్ లేదు, నాన్న బ్లడ్ లేదు. అప్పుడు మా డాడీ చిరంజీవి అనే బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చాడు.
బ్యాంక్.
అప్పుడు నేను అన్నయ్యకి మంచిగా ఫ్యాన్ అయిపోయా.
ఓ, అంత స్టోరీ ఉంది అసలు.
ఎప్పుడైనా అన్నయ్య కనిపిస్తే చాక్లెట్ ఇస్తా.
చాక్లెట్ ఇస్తావా? చాక్లెట్ ఇచ్చి thank you అన్నయ్య, నీ వల్లనే నేను ఇప్పుడు ఇలా ఉన్నా అని చెప్తావా? గ్రేట్. అయితే చిరంజీవి గారికి నీకు చాలా బాండింగ్ ఉంది. అయితే పుష్పలో ఒక పాట పాడినావు కదా, అది కాకుండా మంచి పాట పాడవా ఒకటి లాస్ట్?
నేను పాట పాడాలక్క.
అబ్బా, నువ్వు ఎన్ని షోస్ చేస్తావు, ఎన్ని మూవీస్ చేసినావు, ఒకటి మంచి పాట పాడొచ్చు కదా.
చూసేకి అగిర మదిరే ఉంటాదే నా సమయ.
చేస్తావా డ్యాన్స్ ఒకసారి? చేస్తావా?
చేద్దాం, మనం ఇద్దరం చేద్దాం.
నాకొచ్చా?
అక్క మరి నేను ఎట్లా చేస్తానక్క?
అబ్బా, నువ్వు అన్నిటికీ నన్ను నువ్వు అంటే అన్ని షోస్ ఇచ్చినావు, నీకు అన్ని అవార్డ్స్ వచ్చినాయి, నీకేం రాదు.
అక్క నేను సింగిల్గా ఎవరైనా చేస్తారా అక్క? అందరూ యూట్యూబ్లో చూడక్క, ఇద్దరితో చేస్తారు. నేను సింగిల్ చేస్తే ఎట్లా అక్క?
సరేలే మరి మరి నాకు కామెంట్స్ పెడతారా, పాప అంత మంచిగా డ్యాన్స్ చేస్తుంటే నువ్వు వెళ్ళి డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పరా?
చెప్పరు.
ఏమనరా? సరే అయితే చేద్దాం, పాట పెడదామా?
చేద్దాం.
నాకు ఫస్ట్ స్టెప్ చూపి, నేను చేస్తా.
ఫస్ట్ మనం ఇది ఇట్లా పెట్టక దూరం పెట్టు. చూసేకి అగిన మాదిరే ఉంటాదే నా సమయ. ఇదంతా ఇట్లా ఇట్లా నువ్వు నా వెనకాల ఉండాలి, నేను ముందుంటా.
అంతేనా? ఇది అయిపోయినాక
ఇట్లా చేయాలి.
అరే వా,
మళ్ళీ ఇట్లా అని చేసి, మళ్ళీ ఇట్లా అని చేసి, మళ్ళీ ఇట్లా అని చేసి ఇట్లా చేయాలి. దాని తర్వాత మళ్ళీ
ఓకే.
అది.
నువ్వు అసలు నీకు డ్యాన్స్ వచ్చు, పాటలు వచ్చు, ఇంకా నువ్వు డ్యాన్స్ కూడా నేర్పిస్తున్నావు. చాలా గ్రేట్. అయితే నువ్వు మీ క్లాస్లో మీ క్లాస్ మానిటర్ అంట కదా, నువ్వు క్లాస్ లీడర్ అంట కదా?
Class leader.
అవునా? మొత్తం ఆటాడిస్తావా, భయపట్టిస్తావా మీ ఫ్రెండ్స్ అందరినీ? భయపట్టించవా? ఫ్రెండ్లీగానే ఉంటావా? మరి మీ ఫ్రెండ్స్ ఎవరైనా బాక్స్ తెచ్చుకోలేదనుకో, లంచ్ బాక్స్ షేర్ చేస్తావా నువ్వు వాళ్ళతోని? షేర్ చేసుకుంటావా? ఓకే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
బిర్యానీ.
బిర్యానీయా? ఏది నువ్వు చేసిన బిర్యానీనా? నువ్వు చేసిన బిర్యానీ ఏది? సాల్ట్ అవసరమైతే వేసుకోవడం, కలపడం, రుద్దడం, ఆ బిర్యానీ కదా?
అది కాదు, అది కాదు, అది చికెన్ బిర్యానీ.
అదే అదే చికెన్ బిర్యానీ మంచిగా చేసుకుంటావా?
చికెన్ బిర్యానీ అది మంచిగా చేసుకుంటా.
స్వీట్స్ ఇష్టమేనా? స్వీట్స్?
అది ఆరెంజ్ లడ్డు ఇష్టం.